రేపు mangalavaaram మీ ఇంటి గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే లక్ష్మీదేవి మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగు పెడుతుంది. మీ ఇల్లు బంగారమయమవుతుంది. mangalavaaram మీరు గుమ్మం పక్కన ఒక ఆకును పెడితే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఈ ఒక్క ఆకు చాలని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ ఒక్క ఆకును గుమ్మం పైన పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి పరుపరుగున వస్తుంది. సర్వలోక రక్షణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి, ప్రతిఫలం లభిస్తుంది. లక్ష్మీదేవి సంతోషాలకు ఆధారం, శ్రీదేవి సంతృప్తికి మూలం. ఆవిడే మహాలక్ష్మి కటాక్షం కోసం లోకమంతా ఎదురుచూస్తూ ఉంటుంది. అష్టలక్ష్ముల చూపుతో అష్టదరిద్రాలు తీరిపోతాయని తహతహలాడుతూ ఉంటారు జనులు. ఆ తల్లి కరుణ అనువంత ప్రసరిస్తే చాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. మనలోని శుభలక్షణాలు కలబోసి లక్ష్మి ధైర్యము, వీర్యము, ఆరోగ్యము, బుద్ధి ఇవన్నీ లక్ష్మీదేవి సంకేతాలు. వీటిని ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అని వివిధ పేర్లతో పలు రూపాలలో కొలుస్తూ ఉంటాం. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇళ్లలో మనుషులతో తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవి ప్రకటించింది. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలని భావిస్తూ ఉంటారు. డబ్బుకు లోటు ఉండకుండా చూడాలని ప్రార్థిస్తూ ఉంటారు. నిరంతరం తమ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు నానా పాట్లు పడుతూ ఉంటారు. తమ ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరవాలి అనే కలలు కంటూ ఉంటారు. ఇల్లును అత్యంత పవిత్రంగా చూసుకోవాలని, ఉంచుకోవాలని చూస్తూ ఉంటారు. ఎప్పుడూ శుభ్రంగా ఉండే ఇళ్లలోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే లక్ష్మీదేవి కటాక్షం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ ఇంటితో లోటు ఉండదు. మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా లక్ష్మీదేవి ప్రతిరూపమే. ఆ తల్లిని ప్రకృతియే నమః అని స్తుతిస్తూ ఉంటారు. పంచభౌతిక శక్తులైన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశాలను సమన్వయపరిచి పుడమిపై నివసించే ప్రాణులకు రక్షణ కల్పించే శక్తి లక్ష్మి. పంట పొలాల్లోనే కాదు, పచ్చని చెట్లలోనూ ఆమె నివసిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంటిలో నివసించాలి అంటే ముందుగా ఆ తల్లి మన ఇంటిలోనికి రావాలి. ఆ తల్లి మన ఇంటిని వదిలి వెళ్లకుండా చూసుకోవలసిన బాధ్యత కూడా మన పైన ఉంది. అసలు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఎలా వస్తుంది? ప్రధాన గుమ్మం నుండే కదా. అలాంటి ప్రధాన గుమ్మాన్ని మనం ఎప్పుడూ పూజించాలి. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆకర్షించుకోవటం చాలా సులభం. రేపు mangalavaaram మీరు ఈ ఆకును పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, మీ ఇంటికి ఆ తల్లి ఆకర్షితురాలు అవుతుంది.
డబ్బుల మూటతో మీ ఇల్లు అడుగు పెడుతుంది. మీరు వద్దన్న డబ్బు వస్తుంది. మరి ఇంతకీ రేపు mangalavaaram గుమ్మం పైన ఏ ఆకు పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు భగవంతుడిపై అతి విశ్వాసం పెట్టుకుని ఓ గొల్లవనిత చేసిన పని గురించి తెలుసుకుందాం. కథ చాలా బాగుంటుంది. భగవంతుడిపై భక్తి ఉన్నవారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒక ఊరిలో భక్తురాలు అయిన ఒక గొల్ల వనిత ఉండేది. ఆమె ఊర్లోని ఏటికి అవతల వైపు ఉన్న ఒక బ్రాహ్మణుడి ఇంటికి రోజు పాలు తీసుకుని వెళ్ళి అమ్ముతూ ఉండేది. రోజు కాని ఆలస్యంగా వస్తూ ఉండటంతో ఆ బ్రాహ్మణుడు చిరాకు పడుతూ ఎందుకింత ఆలస్యం చేస్తున్నావు అని అడిగేశాడు. దానికి ఆ గొల్ల వనిత, నేను ఇంటి దగ్గర నుండి తొందరగానే బయలుదేరుతున్నాను, కానీ ఏరు దాటించే తెప్పవాడు రావటం ఆలస్యమవుతుంది. ఒకవేళ వాడు వచ్చినా ఏరు దాటే వాళ్ళంతా చేరుకునేసరికి ఆలస్యం అవుతుంది అని చెప్పింది. భగవన్నామ స్మరణ చేస్తూ సంసార సాగరాన్ని ఈదవచ్చు కదా, అలాంటిది ఈ ఏటిని దాటలేవా అన్నాడు బ్రాహ్మణుడు. యథాలాభంగా అలా అనగానే ఆ గొల్ల వనిత ఇదేదో బాగుందే అనుకుంటూ వెళ్ళిపోయింది. మర్నాడు గొల్లవనిత ఉదయాన్నే పాలు తీసుకురావడం చూసి బ్రాహ్మణుడు ఎప్పుడూ లేనిది ఈవేళ ఇంతకు ముందుగా ఎలా వచ్చావు అని అడిగాడు. దానికి ఆ గొల్లవనిత, మీరు చెప్పినట్లుగానే నేను దేవుడి పేరు తలుచుకుంటూ ఏరు దాటి వచ్చేశాను, నాకు ఇంకా ఆ తెప్పవాడితో పనిలేదు అని చెప్పింది. అలా చెప్పగానే బ్రాహ్మణునికి మతిపోయింది. అయితే నువ్వు ఎలా ఏరు దాటావో నాకు చూపిస్తావా అని అడిగేశాడు. ఓ, దానికేం భాగ్యం, నాతో రండి అని ఆ బ్రాహ్మణుడికి తన ఏటి వద్దకు తీసుకుని వెళ్ళి మీరు రండి అంటూ తాను ఏటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోసాగింది. కొన్ని అడుగులు వేసి వెనక్కి తిరిగి చూసేసరికి బ్రాహ్మణుడు పంచెపై పైకెత్తుకుని నీటిలో దిగటానికి అవస్థలు పడుతూ ఉన్నాడు. వెంటనే గొల్లవనిత, అదేంటి స్వామి, దేవుడి పేరు తలుచుకుంటూ ఏరు దాటేయవచ్చునని మీరే నాకు చెప్పారు కదా, మరి మీరు అంత భయపడుతున్నారు ఏంటి అంటే, మీకు దేవుడి మీద పూర్తి నమ్మకం లేదు అన్నమాట. అది నిజమే కదా. భగవంతునిపై భక్తురాలైన ఆ గొల్లవనితకున్న విశ్వాసం ఆ బ్రాహ్మణుడికి లేదు. భగవంతునిపై విశ్వాసంతో తీవ్ర పరితాపంతో భగవంతుని శరణాగతి కోరితే తప్పకుండా ఆయన దర్శనం కలుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే రేపు mangalavaaram మీరు గుమ్మం పక్కన పెట్టవలసిన ఆకు రావి ఆకు.
రేపు ఉదయాన్నే మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. మీరు గుడిలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్తే ఆ చెట్టు కింద పడిన ఆకును ఒకటి ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టుకు పూజలు చేయకపోతే డైరెక్టుగా ఆ చెట్టు నుండి మంచి ఆకును తెచ్చుకోండి. మీరు స్నానం చేసి ఆకును తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఆకును శుభ్రంగా గంగాజలంతో కానీ మామూలు వాటర్తో కానీ శుద్ధి చేయండి. ఆకుపై గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఇప్పుడు ఆకును మీ ఇంటి బయట గుమ్మం కుడివైపున పెట్టండి. మీరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మీకు ఏ సైడ్ కుడివైపు ఉంటుందో ఆ సైడు ఆకును పెట్టాలి. ఆకును గుమ్మం పక్కన పెట్టే ముందు పద్మం ముగ్గు వేసి దానిపై ఆకును పెట్టండి. ఆ తర్వాత ఒక ప్రమిదను తీసుకుని అందులో ఆవు నెయ్యిని పోసి 2 వత్తులు వేసి గుమ్మం పక్కన పెట్టి ఆకుపై పెట్టండి. ఆ ప్రమిదకు బొట్లు పెట్టి పువ్వులు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా రేపు mangalavaaram గుమ్మం పక్కన రావి ఆకు పెట్టి ఆకుపై దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి రావటానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ధన మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తూ ఉన్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని వీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది అంటూ ఉన్నారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇండ్లలో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుంది అని అంటూ ఉన్నారు. అదే విధముగా రేపు mangalavaaram గుమ్మం పక్కన రావి ఆకును పెట్టి అలా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. మీరు రావి ఆకును గుమ్మం దగ్గర పెట్టేటప్పుడు నాకు గుమ్మం లోపలి వైపు చూస్తున్నట్లుగా ఉండాలి. ఆకు కాడ బయటకు ఉండాలి. ఈ విధంగా రావి ఆకును పెట్టి దీపం వెలిగిస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి. మీ ఇంటిలో ఏ మూలను చూసినా ధనం కనబడుతుంది. mangalavaaram ఈ పరిహారం చేయటం వలన మీ ఇల్లు సుఖ సంతోషాలతో సిరి సంపదలతో నిండిపోతుంది. రావి ఆకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా రేపు mangalavaaram ఈ ఆకును గుమ్మం పైన పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.
జీవితంలో ఎలాంటి వాటికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. mangalavaaram రోజు ఉప్పు, వేపాకు, మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేసినట్లయితే మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది, ధన సమస్యలన్నీ పోతాయి. అదేవిధంగా mangalavaaram రోజు మీ అరచేతిలో ఒక గుప్పెడు ఉప్పును తీసుకుని ఈ చిన్న పరిహారం చేస్తే మీకు తిరుగు అనేదే ఉండదని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మన పెద్దలు చేసిన పరిహారం కూడా మన పెద్దలు ఈ పరిహారాన్ని చేసి ఎంతో మేలును పొందారు. మన ఇంట్లో ఉండే పదార్థాలే అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయని మన పెద్దలు ఏనాడో చెప్పారు. కానీ ఈ విషయం చాలా మందికి ఇటీవల కాలంలో తెలియడం లేదు. కొంతమంది ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇలాంటి వారు mangalavaaram రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, సమస్యలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. వివిధ రకాలుగా ధన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సంపాదించిన ధనం చేతిలో నిలవడం లేదని, ఎంత ఆదా చేసినా ఖర్చయిపోతూ ఉంటుందని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు mangalavaaram రోజున చక్కగా 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ చిన్న పరిహారం చేశారంటే చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఉప్పు, 9 మిరియాలు మరియు 9 వేప ఆకులు. ఉప్పుకు మిరియాలకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెబుతూ ఉంటారు. mangalavaaram చక్కగా ఉదయమే నిద్ర లేవండి. ఆ తర్వాత శుచిగా స్నానం చేయండి. ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజా మందిరంలో ప్రశాంతంగా కూర్చుని ఒక గిన్నెలో గల్లలుప్పును పోయండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఒక మిరియాన్ని పెట్టండి. ఆ తర్వాత 8 దిక్కులకు 8 మిరియాలను పెట్టండి. మొత్తం 9 మిరియాలను ఉప్పు మీద పెడతారు కదా, ఆ మిరియాల మీదే 9 వేప ఆకులను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ గిన్నెను మీ చేతిలో పట్టుకొని మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుని మీకు ఏ సమస్య అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉప్పు గిన్నెను అరచేతిలో మాత్రమే పట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు గిన్నెలో పూజా గదిలో ఏదైనా ఒక మూలన పెట్టి వదిలివేయండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను అలా వదిలేయండి. వారం రోజుల తర్వాత ఈ గిన్నెను తీసి ఆ గిన్నెలోని ఉప్పును, మిరియాలను, వేప ఆకులను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి.
ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ గుర్తు పెట్టుకోండి, mangalavaaram మధ్యాహ్నం 12 గంటలకు ఈ పరిహారం చేసేయాలి. 12 తర్వాత చేసినా ఎలాంటి ఉపయోగం ఉండదు. 12 గంటల లోపే చేసేయాలి. మనస్ఫూర్తిగా చేసి చూడండి, 100% ఫలితాలను పొందుతారు. అప్పులు కూడా తీరిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా mangalavaaram రోజున ఈ తేలికపాటి పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.